Welcome to S A S T V. నేను మీ అభిదుసేన్. మనమైతే nellore ప్రభుత్వ ప్రధాన వైద్యశాల మార్చురి దగ్గరున్నాం. ప్రధానంగా పెంచలయ్య అనేటువంటి వ్యక్తిని, కామ్రేడ్ పెంచలయ్యను హతమార్చడం జరిగింది. నిందితులు అతి దారుణంగా కత్తులతో నరికి చంపడం జరిగింది. కామ్రేడ్ పెంచలయ్య విషయం తీసుకుంటే, కామ్రేడ్ పెంచలయ్య గంజాయికి వ్యతిరేకంగా చాలా పోరాటాలు చేశారు, ఎన్నో కళాజాతాలు నిర్వహించారు, అందరిలో కూడా మార్పు తీసుకొచ్చారు. దానికి వ్యతిరేకంగా కమిటీలని ఏర్పాటు చేశారు. సో దాదాపుగా ఒక యాభై మందిలో గంజాయి తాగేటువంటి యాభై మందిలో మార్పు తీసుకొచ్చారు. ఇదే ఆ గంజాయి బ్యాచ్కి నచ్చలేదు. దీంతో అతన్ని స్కూల్ నుంచి పిల్లవాడిని తీసుకొచ్చేటువంటి క్రమంలో అప్పుడైతే అంటే రెక్కి నిర్వహించి ఈ టైం అయితే కరెక్ట్గా ఉంటుంది అనేటువంటి విధంగా స్కూల్ నుంచి ఇంటికి వచ్చేటువంటి క్రమంలో అతన్ని నరికి చంపడం జరిగింది. తన బిడ్డ తోడు ఉండడంతో ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే తప్పించుకునేటువంటి అవకాశం కూడా లేదు. ఎందుకంటే తన బిడ్డకి ఏదైనా అవుతుందని తన బిడ్డను కాపాడుకునేటువంటి క్రమంలో పెంచలయ్య ప్రాణాలు విడవడం జరిగింది. సో దీనికి సంబంధించి రైతు సంఘాలు కావచ్చు, ప్రజానాయకులు కావచ్చు, అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. రూరల్ ఎమ్మెల్యే kotamreddy sridhar reddy అలాగే ఆయన సోదరుడు గిరిధర్ రెడ్డి ప్రభుత్వ ప్రధాన వైద్యశాలకు వచ్చి తమ సంఘీభావాన్ని తెలియజేయడం జరిగింది. ఆ కుటుంబానికి తమ వంతుగా అండగా ఉంటామని, ప్రభుత్వం నుంచి ఎలాంటి నిధులు రావాల్సి ఉన్నా కూడా ఖచ్చితంగా వాళ్ళకు ఏదో ఒకటి చేసేటువంటి ప్రయత్నం అయితే తమ వంతుగా చేస్తామని చెప్పి రూరల్ ఎమ్మెల్యే kotamreddy sridhar reddy చెప్పడం జరిగింది. ఏదైతే ఈ గంజాయి బ్యాచ్ ఉందో ఈ గంజాయి బ్యాచ్ మీద కఠిన చర్యలు తీసుకోవాలని స్వయంగా ఎమ్మెల్యేనే డిమాండ్ చేసేటువంటి పరిస్థితి ఉంది.
అరాచక శక్తులు సాగించినటువంటి ఆ యొక్క దుర్మార్గం ఒక నిండు ప్రాణాన్ని తీసుకుంది. హతుడు కామ్రేడ్ పెంచలయ్య సిపిఎం పార్టీలో చురుగ్గా పనిచేసే వ్యక్తి, సామాజిక సేవా దృక్పథం ఉండే వ్యక్తి. మా అందరితో కూడా పార్టీలకు అతీతంగా అన్ని రకాల కూడా ప్రజా సమస్యల పరిష్కార విషయంలో కలిసి పనిచేసిన వ్యక్తి, వ్యక్తిగతంగా నాకు కూడా బాగా తెలిసినటువంటి వ్యక్తి. అంతేకాదు, ఆ ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి అందరూ కూడా కలిసికట్టు ఒక తాటి మీద నిలబడి ఆ యొక్క ప్రాంతంలో ఆ పార్టీ ఈ పార్టీ తేడా లేకుండా అన్ని పార్టీలు కూడా కలిసి ఒక తాటి మీద నిలబడి గంజాయి బ్యాచ్లకు వ్యతిరేకంగా పోరాటం చేసినప్పుడు పోలీసులు కూడా వారికి అన్ని రకాల సహకరించారు. ఈ పరిస్థితుల్లో ఈ గంజాయి బ్యాచ్ల మీద, ఈ రౌడీల మీద, గూండాల మీద, భూ కబ్జాదారుల మీద ఇప్పటికే nellore జిల్లా పోలీస్ శాఖ కఠిన చర్యలు చేపట్టింది. ఇంకా ఇంకా కూడా కఠిన చర్యలు చేపట్టాలని చెప్పి కోరుతున్నాం.
ఇటు బంధుమిత్రులైతే చాలా దారుణమైనటువంటి పరిస్థితి అని చెప్పి చెప్తూ ఉన్నారు. ప్ర కేవలం మంచి వ్యక్తి మార్పు తీసుకురావాలి, గంజాయికి వ్యతిరేకంగా పోరాటాలు చేసి ప్రజల్లో మార్పు తీసుకురావాలి అనేటువంటి ఒక మంచి భావనతో ముందుకెళ్ళినటువంటి తమ అంటే బావమరితో మాట్లాడడం జరిగింది. అతను చెప్పడం జరిగింది అనమాట. అతన్ని చంపడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం అని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. మొత్తానికి ఏది తీసుకున్నా కూడా పెంచలయ్యను హతమార్చడం అనేది దారుణమైనటువంటి విషయం. గంజాయి బ్యాచ్ దీని వెనక ఉంది. మరి ఈ గంజాయి బ్యాచ్లో తొమ్మిది మంది తప్పించుకోవడం జరిగింది. ఒకరిని మాత్రం పోలీసులు పట్టుకోవడం జరిగింది. ప్రస్తుతం అతను పోలీసులపై తిరగబడే ప్రయత్నం చేశాడు కత్తితో. వెంటనే పోలీసులు ఒక రౌండ్ కాల్పులు జరపడం జరిగింది. కాలుకి గాయం అవ్వడం జరిగింది. ఎవరైతే నిందితుడు జేమ్స్ ఉన్నాడో అతని కాలుకి కూడా గాయం కావడం జరిగింది. అతను ప్రస్తుతం ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో చికిత్స పొందుతున్నాడు. అలాగే ఒక కానిస్టేబుల్ కూడా గాయాలు కావడం జరిగింది. ఆయన కూడా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో చికిత్స పొందుతున్నాడు. మొత్తానికి మార్చురీ దగ్గర ప్రస్తుత పరిస్థితి ఇది. కెమెరామెన్ మహేష్తో హుసేన్, sas TV, nellore.